ముందుగా ఆరోగ్యాభిలాషులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ఒక అద్భుతమైన ఆరోగ్యకరమైన హెర్బల్ షుగర్ లిక్విడ్ మెడిసిన్ గురించి తెలుసుకుందాం. ఈ యొక్క herbal liquid sugar medicine sugar levels ఎక్కువ ఉన్న వారికి చాలా అద్భుతంగా పనిచేయును. పది రోజులలో షుగర్ నార్మల్ వచ్చే అవకాశం కలదు. కాబట్టి షుగర్ ఎక్కువ ఉన్నవారు ప్రతి ఒక్కరూ వాడుకోదగ్గ మెడిసిన్. కాబట్టి ఈ యొక్క లిక్విడ్ మెడిసిన్ ఎలా వాడాలంటే, ఒక టీ గ్లాస్ వాటర్లో ఒక పది చుక్కలు వేసుకొని ఉదయం పరగడుపున సేవించాలి. ఇలా సేవించటం వలన మన యొక్క షుగర్ లెవెల్స్ పది రోజుల్లో నార్మల్ వచ్చే అవకాశం ఉన్నది. ఈ యొక్క మెడిసిను ఒక పది చుక్కల నుంచి ఒక టీ స్పూన్ వరకు వారి యొక్క షుగర్ లెవెల్స్ని బట్టి వాడుకోవచ్చు. ఇలా వాడుకున్నట్లయితే వారి యొక్క షుగర్ లెవెల్స్ పది రోజులలో నార్మల్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మనం ఏదైనా ఆపరేషన్ చేయించుకోవాలనుకుంటే, పెద్దవారు ఉన్నారు, అలాంటి వారు కంటి శుక్లాలు ఆపరేషన్ చేయించుకోవాలి, లేకపోతే ఇంకేదైనా ఆపరేషన్ చేయించుకోవాలి. అలాంటి వారికి షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండ ఎక్కువగా ఉండటం వలన వారికి ఆపరేషన్ చేయటం కుదరదు. కాబట్టి ముందు షుగర్ నార్మల్ చేసుకొని రండి, తర్వాత ఆపరేషన్ చేద్దామని డాక్టర్లు సలహా ఇస్తుంటారు. అలాంటి వారు ఒక పది రోజుల్లో ఈ యొక్క హెర్బల్ లిక్విడ్ షుగర్ మెడిసిన్ వాడినట్లయితే ఒక పది రోజుల్లో షుగర్ నార్మల్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి తర్వాత షుగర్ నార్మల్ వచ్చిన తర్వాత వారి యొక్క ఆపరేషన్ విజయవంతంగా ముగించుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క హెర్బల్ లిక్విడ్ షుగర్ మెడిసిన్ వాడవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి అందరూ ఈ యొక్క హెర్బల్ షుగర్ లిక్విడ్ మెడిసిన్ వాడుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క లిక్విడ్ మెడిసిన్ వాడటం వలన ఉపయోగాలు ఏమనగా, పది రోజులలో షుగర్ నార్మల్ అయ్యే అవకాశం ఉన్నది. తద్వారా మన శరీరానికి కావలసిన సి విటమిన్ బాగా లభిస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. అలాగే ఈ యొక్క షుగర్ వలన వచ్చే అరికాళ్ళ మంటలు, అరికాళ్ళ తిమ్మిర్లు తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి షుగర్ ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఈ యొక్క హెర్బల్ లిక్విడ్ షుగర్ మెడిసిన్ వాడుకొని లాభం పొంది పది మందికి తెలియజేస్తారని కోరుకుంటూ ధన్యవాదములు. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.